ఇక సర్కార్ చెప్పినా కానీ డోంట్ కేర్ అంటూ కాలేజీ వర్సిటీకి సంబంధించినటువంటి వీసీ విచిత్రమైనటువంటి వైఖరిని అవలంబిస్తా ఉన్నారట. బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్ల విషయంలో నీట్ నిబంధనలను సవరించిన సర్కార్, హెల్త్ సెక్రటరీ సైతం ఉత్తర్వులు జారీ. సర్క్యులర్ అమలులో వైస్ ఛాన్సలర్ జాప్యం, నష్టపోతామంటూ విద్యార్థుల ఆవేదన. సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకోవాలని రిక్వెస్ట్. బీఎస్సీ నర్సింగ్ అడ్మిషన్ల విషయంలో కాలేజీ వర్సిటీ వీసీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. నీట్ తప్పనిసరి కాదని, కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాలో ఒకటే విధానాన్ని అమలు చేయాలని హెల్త్ సెక్రటరీ గత నెలలో ఉత్తర్వులు జారీ చేశారు. కానీ వాటిని అమలు చేయడంలో వైస్ ఛాన్సలర్ జాప్యం చేస్తున్నారు. పైగా సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారనే విమర్శలు సైతం వ్యక్తమవుతున్నాయి. ఫలితంగా తాము నష్టపోతున్నామనే విద్యార్థులు వాపోతున్నారట. సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకోవాలని విద్యార్థులు కోరుతా ఉన్నారు. నర్సింగ్ కాలేజీల్లో నర్సింగ్ కు సంబంధించిన నీట్ తప్పనిసరి అనేది గతంలో ఉండేది. ఆ నిబంధనలు తొలగిస్తూ రాష్ట్ర సర్కారు నిర్ణయం అయితే తీసుకుంది. కానీ ఇక్కడ వీసీ మాత్రం ఆ సర్కారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని తిరస్కరించి అవేవి పట్టించుకోకుండా తన సొంత నిర్ణయంతో నీట్ తప్పనిసరి ఉండాలంటూ నిబంధనలు పెడుతుండడంతో నర్సింగ్ కళాశాలలో చేరాలనుకుంటున్నటువంటి వారికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయట. ఆ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి, తీవ్రంగా నష్టం జరుగుతుందనే ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు నర్సింగ్ సంబంధించినటువంటి విద్యార్థులు. ఇంకా హైకోర్టుకు చేరిన మేడిగడ్డ డ్యాం తీసుకుంటున్న చర్యలపై ప్రభుత్వం వివరణ, కేంద్ర జల సంఘాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న బెంచ్, తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా. ఇక హైకోర్టుకు మేడిగడ్డ చేరింది. దాదాపు దర్యాప్తు కేంద్ర సంఘాన్ని కూడా విచారణలో పాల్గొనేలా చేయాలంటూ ధర్మాసనం పాల్గొందట. చిన్న వయసులోనే స్పెషల్ డ్రైవ్ స్పీడప్.